ఏం రూపా తినేసేసావా వాటర్ మెలన్?
అవునమ్మా, నేను తమ్ముడు తినేసాను. డస్ట్బిన్లో పడేయటానికి వెళ్తున్నా.
ఓయ్ ఓయ్, ఏం పడేస్తావు డస్ట్బిన్లో?
ఇది పడేస్తున్నా.
ఏంటివి ఇవి పడేస్తావా?
ఇవి.
ఇవి ఏ ఇటీ,
అమ్మ ఏం చేస్తావమ్మా?
నేనేదో చేసుకుంటాలే, నువ్వు వెళ్ళు.
ఏం చేస్తావో చెప్తున్నానా?
ముందు హ్యాండ్స్ వాష్ చేసుకుని బుక్స్ తీసి చదువుకోపో, నేను ఏదో చేసుకుంటానులే, వెళ్ళు.
అదన్నమాట అండి సంగతి. మరి ఈరోజు రెసిపీ ఏంటి అనేది మీకు అర్థమైపోయిందా? మనం తినేసి పడేసే ఈ పుచ్చకాయ తొక్కులతోటి ఈరోజు రెసిపీ. పుచ్చకాయ తొక్కులతో అంటున్నాను, ఈ రెసిపీ కూడా తొక్కలోలాగా ఉంటుందేమో అని భయపడాల్సిన అవసరం అస్సలు లేదండి. పిల్లలకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టుగా పుచ్చకాయ గ్రీన్ పార్ట్ అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ పీల్ అంతా కూడా నేను తీసేసి శుభ్రంగా వాష్ చేసేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న చిన్న కోన్స్ లాగా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవి ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది ఒక బౌల్తోనో కప్పుతోనో మెజర్ చేసుకోవటమేనండి. నేనైతే ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఈ బౌల్ తోటి నాకు కొంచెం తక్కువగా 3 బౌల్స్ అయితే వచ్చినాయండి. ఇలా మెజర్ చేసుకున్నాక సేమ్ అదే బౌల్ తోటి మనం షుగర్ని కూడా తీసుకుంటున్నాను. బెల్లాన్ని అయితే తీసుకోవచ్చు, కాకపోతే కొంచెం టేస్ట్ అనేది మారుతుంది. షుగర్ని అయితే తీసుకోవాలండి. ఈలోపు ఏం చేస్తున్నానంటే నేను వాటర్ని బాగా మరిగించేసేసుకుంటున్నాను. మరిగిన వాటర్లోకి ఈ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి ఒక 3-4 మినిట్స్ బాగా ఉడకనివ్వండి. బాగా ఉడకాల్సిన అవసరం లేదు. ముక్క అనేది కొంచెం గట్టిగానే ఉండాలండి. అంతేకాకుండా ఇంకా చెప్పాలి అంటే ముక్క అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వడగట్టుకుని వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వదిలేసేయండి, చల్లారనివ్వండి. తర్వాత మనం ఈ ముక్కలు తీసుకున్నటువంటి బౌల్లోకి ముప్పా వంతు అంటే ఒక్కొక్క కప్పుకి పావు వంతు చొప్పున షుగర్ని అయితే తీసుకుని కొద్దిగా వాటర్ పోసేసి ఇలా మరగనిస్తున్నానండి. అంటే పాకాన్ని పెట్టుకుంటున్నాను. పాకం అనేది బాగా రావాల్సిన అవసరం లేదు, జస్ట్ పాకం అనేది కొంచెం మనం వేలుతో చూస్తే స్టిక్కీగా ఉంటే చాలు. దానిలోకి ఈ ముక్కలను కూడా వేసేసి బాగా కలపండి. ఈ పాకం అనేది ముక్కలకి బాగా పట్టాలి. మంచి ఫ్లేవర్ కోసం నేను వెనీలా ఎసెన్స్ని కూడా వేస్తున్నానండి. ఈ ఫ్లేవర్ ఆప్షనల్, మనం వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ వేస్తే చాలా బాగుంటుందండి స్మెల్ కానీ. మరి చూస్తున్నారు కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పాకంలోనే అలానే ముక్కల్ని కాసేపు ఉంచేసేసేయండి. కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత వీటిలో మనం మంచిగా ఏదైనా ఫుడ్ కలర్స్ అవి ఏదైనా ఉన్నట్లయితే వాటిని వేసేసుకుని కలుపుకోవాలండి. నా దగ్గర ఒక 2-3 కలర్స్ అయితే ఉన్నాయి, అందువల్ల నేను కావలసిన బౌల్స్లోకి ఇట్లా తీసుకుని కలర్స్ని అయితే నేను వేసుకుంటున్నానండి. లేదు ఇలానే కావాలి అనుకుంటే ఈ ప్రాసెస్ అనేది కలర్ లేకోకుండా కూడా చేసుకోవచ్చు. కలర్ఫుల్గా ఉంటే బాగుంటుందండి. నా దగ్గర ఉన్నటువంటి గ్రీన్ కలర్, ఎల్లో, ఆరెంజ్ కలర్స్ అయితే ఉన్నాయి. వీటిని అయితే నేను ఇలా ఒక సపరేట్గా చేసుకున్నాను కదా, ఒక్కొక్క బౌల్లో కొంచెం కొంచెం క్వాంటిటీతో వేసుకున్నాను కదా. ఆ వేసుకునేటప్పుడు కొంచెం పాకంతోనే వేసుకున్నాను, అంటే అచ్చగా పాకం కాదు, కొద్దిగా పాకాన్ని అయితే నేను వేసుకుని ఇలా మూత పెట్టేసేసి ఒక 5-6 గంటలు అట్లా ఉండనివ్వండి. ఇలా ఈ చేసినందువల్ల ఫుడ్ కలర్ అనేది ముక్కలకి బాగా పడుతుంది. మనం పాకం కొద్దిగా అట్టు పెట్టాం కదా, ఆ పాకాన్ని కూడా అది పీల్చుకుంటుందండి. ఇప్పుడైతే ఒక 5-6 గంటల తర్వాత ఒక పేపర్, అంటే టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ అది పెట్టుకుని ఇలా పాకంలో నుంచి ఇప్పుడైతే కంప్లీట్గా అంటే పాకం ఉంది కదా అదంతా కూడా దాంట్లో నుంచి వేసి ముక్కలను అయితే బాగా మనం డ్రై చేసుకోవాలి. ఎండలో అయితే పెట్టకూడదండి. ఇలా టిష్యూ పేపర్ మీద ఆ ముక్కలను అనేది మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా స్ప్రెడ్ చేసుకుని మనం ఇది ఈవినింగ్ టైంలో అట్లా చేసుకుంటే ఓవర్ నైట్ అంతా అలా వదిలేసేసేయచ్చు. ఎక్కువ టైం కూడా ఉంటుందండి. ఈ ఎక్సెస్ పాకం ఏదైతే ఉందో అది ఆ టిష్యూ పేపర్లు అనేవి అబ్జర్వ్ చేసేసుకుంటాయి కాబట్టి ఇలా ఓవర్ నైట్ అలా వదిలేసేయండి. చక్కగా అవి ఎగస్ట్రా పాకం ఉన్నదంతా కూడా డ్రై అయిపోయిందండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే నెక్స్ట్ డే మార్నింగు ఈ ఉన్నటువంటి టూటీ ఫ్రూటీల్ని ఇలా ప్లేట్లోకి వేసేసుకుని కంప్లీట్గా చల్లారిపు అంటే డ్రై అయిపోనివ్వండి. ఫ్యాన్ గాలికే చాలండి, మనం బయట ఎక్కడో ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. ఎండలో పెట్టినట్లయితే వీటికున్నటువంటి న్యాచురల్గా మాయిశ్చరైజర్ ఏదైతే ఉంటుంది కదా అదంతా కూడా పోతుంది, గట్టిగా అయిపోతాయండి. ఇలా ఫ్యాన్ గాలికి అలా వదిలేసేస్తే నెక్స్ట్ డేకి ఇవి ఇలా రెడీ అవుతాయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు అన్నిటినీ మిక్స్ చేసేసుకుని మనం చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు డెజర్ట్లోకైనా, కప్ కేక్స్ అని, కేక్స్ అని, డ్రింక్స్ కానీ ఇట్లా మనం దేంట్లో అయినా సరే వీటిని మిక్స్ చేసేసుకుని చక్కగా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎటువంటి ఖర్చు కూడా లేదు కదా, వీటి కోసం పెట్టింది ఇంట్లో ఉన్న వాటితోనండి. అది కాక ఇది పుచ్చకాయ సీజన్ కాబట్టి అందరికీ ఈ పుచ్చకాయ అనేది అవైలబుల్గానే ఉంటుంది కాబట్టి ఒకసారి ఇలా పుచ్చకాయ తొక్కుల నుంచి టూటీ ఫ్రూటీలను అయితే ప్రిపేర్ చేసుకోండి. వీటిని మామూలుగా అయితే పప్పాయతో చేస్తాం కదా, పచ్చి పప్పాయతో. అలా కాకుండా ఒకసారి ఇలా పుచ్చకాయ తొక్కుల్ని కూడా బయట పడేయకోకుండా ఒకసారి టూటీ ఫ్రూటీలను ట్రై చేసుకోండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ అయితే, చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది. తర్వాత మనం చూస్తున్నారు కదా, ఇలా గాజు సీసాలో వేసేసుకుని మూత పెట్టేసేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడేసుకోవచ్చు. మరి ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి అది కూడా ఎలా వచ్చిందో, బాగున్నాయా లేవా అనేది కూడా కామెంట్ చేసేయండి.
ఈ టూటీ ఫ్రూటీ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోస్ని చూడండి అబ్బా. ఈ రోజుకి ఇదే వీడియో, రేపు మరో చక్కటి వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.